ఈరోజు బ్రేక్ఫాస్ట్కి గోధుమ రవ్వ ఉప్మా చేస్తున్నా. ఉప్మా అంటే మామూలేగా, మీకు తెలిసిందేగా. తాలింపులో తిరగమాత దినుసులు వేసుకుని కొంచెం వేరుశనగ గుళ్ళును జీడిపప్పు వేసుకుంటే ఎక్స్ట్రా సరిపోతుంది. ఈరోజు కూరగాయ ముక్కలు ఏమి వేయలేదు, ఉల్లిపాయ ముక్కలోను పచ్చిమిరపకాయ ముక్కలు వేసా. అవి వేగాక నీళ్లు పోసాను. సరిపడా నేను చేయాలనుకున్న రవ్వకు సరిపడా నీళ్లు పోసా. అయితే ఇందులో గోధుమ రవ్వ వేయటం కోసం ఈ రవ్వను శుభ్రంగా ఇలా కడిగి పెట్టాను రెండుసార్లు, నిల్వ వాసన వస్తుందని. పురుగు అయితే ఏం పట్టలేదు, నీట్గా ఉంది రవ్వ అయితే. అయినా మనకు అవకాశం ఉంటే రవ్వను కొంచెం కడిగేసుకుంటే మంచిది కదా ఉప్మాకి. నేను ఈరోజు ఇలా కడిగేసి వేస్తున్నా. ఈసారి హైదరాబాద్ నుంచి వచ్చాక పొయ్యి అంటించలేదు అసలు. వర్షాలే వర్షాలు కదా. ఈరోజైతే కొంచెం అంటిద్దామని పొయ్యి దగ్గరికి వచ్చా. వర్షాలకి చూడండి పొట్లకాయ కుళ్ళిపోయింది. ఈ తీగలను అలాగా తీసి పక్కన పెట్టుకుని పొయ్యి మీద ఈరోజు పొట్లకాయ ముక్కలు ఉడకబెడదాం అనుకుంటున్నా. ఈ కొబ్బరి డెక్కలు ఉన్నాయి, ఇవి వేసి రెండు పుల్లలు వేసి పొట్లకాయ ముక్కలు ఉడకబెడతా. కొంచెం అలాగా శుభ్రం చేస్తున్నా, మరీ ఎక్కువ చేయలేను, నడుము నొప్పి బాగా. ఈరోజు బాగానే ఎండ వచ్చింది. పొయ్యి దగ్గర పుల్లలు సిద్ధం చేసుకుని వచ్చేసరికి చక్కగా ఉడికింది ఉప్మా. ఇది తినేసి అప్పుడు పొయ్యి అంటిస్తాను. వర్షాలకి పొయ్యి బాగా తడిసిపోయింది కదా, పుల్లలు కూడా నెమ్ముకుని ఉన్నాయి, అంటుకోదేమో అనుకున్నా కానీ కొబ్బరాకులు వేసా. కొబ్బరాకులును ఈ కొబ్బరి డెక్కలో పెడితే బాగానే అంటుకుంది. పొట్లకాయ ముక్కలు ఈ పక్కన ఒక దాంట్లోనేమో రెండు గుడ్లు పెట్టా ఒక చిన్న డబ్బాలో. ఇంకా ఒక గ్లాసులోనేమో రెండు స్పూన్ల పచ్చిశనగపప్పుని కడిగి కొంచెం నీళ్ళు పోసి పెట్టా. ఇవన్నీ పొట్లకాయ ముక్కలతో పాటు ఉడుకుతాయి. శనగపప్పు ఏమో ఉడకబెట్టిన పొట్లకాయ ముక్కలతో పాటు కూర వండుతాను.
కొన్ని కొన్ని పొట్లకాయ ముక్కలేమో పచ్చడి చేసి, కొన్ని ముక్కలేమో శనగపప్పును ఉడకబెట్టి పిండేసిన పొట్లకాయ ముక్కలతో కొంచెం మసాలా వేసి కూర వండుతా. పొయ్యి ఇలా బాగానే మండుతుంది కదా, అయ్యేం ఉడుకుతాయి. నేను పక్కన కాస్త మొక్కలను చూసి రావటానికి వెళ్తున్నా, మొక్కల్ని పలకరించడానికి. ఎండగా ఉంది కదా, కాస్త తిరగలుగుతున్నాము. ఇదంతా కుళ్ళిపోయింది, వానలకి కుళ్ళిపోయింది. లేకపోతే కాలు పెట్టడానికి లేనంత మొక్కలు ఉండేవి ఇక్కడ. ఇదంతా కుళ్ళిపోయింది. ఇక్కడైతే ఇంకా నీళ్లు ఉన్నాయి, ఇంకో రెండు రోజులకి ఎండిపోతాయిలే ఇవి కూడా. మా చిక్కుడు తీగ చూడండి ఎంత అందంగా బాగుతుందో. పొట్ల తీగ అయిపోయాక చిక్కుడు తీగ బాగుతుంది. నిన్న తిరిగి ఇదంతా ఎతికేసి బోల్డు కాయలు కోసే పొట్లకాయలు కనిపిస్తున్నాయా ఈ పొట్ల పిందెలు మీకు? మా తోడుకోళ్ళ వాళ్ళ దొడ్లో ఎర్రగోంగూర చాలా ఉంది, కోసి పడేస్తున్నామని ఫోన్ చేస్తే వెళ్ళి కోసేసి తీసుకొచ్చా చెట్లు. వాటి నుంచి ఆకు తీసి శుభ్రంగా కడిగేసి నిన్న ఆరబెట్టాను ఎండలో. ఎండలో కొంచెం సేపు ఆరబెట్టి కాస్త తడిపోయాక మళ్ళీ నీళ్ళు ఆరబెట్టా. దీన్ని దీన్ని పూట ఆయిల్లో వేయించాను వేరుశనగ నూనెలో. ఏగేటప్పుడే కొంచెం ఉప్పు వేసాను. దీన్ని పూర్తిగా చల్లారాక డబ్బాలో పెట్టుకుని దాచుకుంటే మనకి చాలా రకాలుగా ఉపయోగపడుతుంది గోంగూర. ఎప్పుడు కావాలంటే అప్పుడు పచ్చడి చేసుకోవచ్చు. చింతపండు నానబెట్టి కారంతో చేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలు వేయించుకునైనా ఎండుమిరపకాయలు వేయించుకునైనా, లేదా బిర్యానీ చేసుకోవచ్చు, పులిహోర చేసుకోవచ్చు, అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. గోంగూర అయితే దొరికింది కదా ఆర్గానిక్ గోంగూర అని ఓపికగా తెచ్చేసి మొత్తం ఆకులు గిల్లేసి ఇలా అయితే చేసేసుకున్నా. ఇది చాన్నాళ్ళు వస్తుంది.
ఫ్రిడ్జ్లోనే పెడతాను, బయట ఉంచను, మళ్ళీ ఇంత కష్టపడింది కదా అని. బయట అయినా ఉండొచ్చేమో, ఉప్పేసాను, నూనెలో వేయించాను కాబట్టి. ఇదిగో ఇలా కొంచెం ఆయిల్ బయటకు వచ్చేలాగానే వేయించాను. ఎర్ర ఒంటెక్క మందార చెట్టు ఈరోజు రెండు పూలు పూసింది. దీని నిండా పొట్టలతో అల్లేసింది, లేకపోతే ఇంకా పూసేదే. ఈ మొక్క నేను ఈ మధ్యనే పెట్టా, ఎర్ర మందార. మాకు బిస్కెట్ కలర్ మందార ఉంటుంది, రెండు మూడు చోట్ల అదే ఉంది. బాగా ఎక్కువ పూలు కూడా పూస్తాయి అవి. ఈ పొట్టిత్తనం కాయలు చూసారా? ఈ కాయలు పట్టినే వండేసుకుంటే భలే ఉంటాయి పొట్లకాయలు. తయారైన కాయలన్నీ నిన్న కోసా చాలా కాయలు. వాటిల్లోంచి కాస్త ముదురుగా ఉన్న కాయల్ని ఈరోజు ఉడకబెడుతున్నా. కాస్త పర్వాలేదు అనిపించినాయి ఏమో ఎవరికన్నా ఇచ్చేస్తాను. ఈ తులసమ్మలో పిందెలు చూడండి, ఈ కొంచెం పొడవు వచ్చినాయి. నేను ఈరోజు తులసిని కోసి మాల కట్టి ఇద్దాం అనుకున్నా కానీ ఊళ్ళో ఒకరు చనిపోయారు. చనిపోతే గుళ్ళో పూజ చేయరు, అందుకని నేను కొయ్యట్లేదు ఈరోజు. మొన్న ఒకరోజు మాల పట్టుకెళ్ళాను కానీ అది రాములు వారికి కుదరలేదు. పంతులు గారు అప్పటికే పూజ చేసుకుని వెళ్ళిపోయారంట. అయ్యప్ప స్వామికి ఇచ్చి వచ్చేసా. రేపన్నా కోసి మాల కట్టాలి. చాలా రోజుల తర్వాత చూసే ఎండ కదా, భలే ఉంది. కాకపోతే ఉడికిపోతుంది. ఏదైనా తట్టుకోలేము ఎక్కువ అయితే. ఎండ ఎక్కువన్నా తట్టుకోలేము, వాన ఎక్కువ ఉన్నా తట్టుకోలేము, చలి ఎక్కువ ఉన్నా తట్టుకోలేము. ఏంటో అలా అలా తిరిగి మళ్ళీ పొయ్యి దగ్గరికి వచ్చా. ఉడుకు పట్టి కానీ ఇంకా బాగా ఉడకలేదు.
బాగా కాయలు ఎక్కువ కాసి రాలిపోతుంటే పట్టించుకోం, కానీ కొంచెం కాయలే ఉన్నప్పుడు మటుకు భద్రంగా ఏరుతాను. చారు పెడదామని అనుకుంటున్నా. ఆల్రెడీ పొట్టకాయ ముక్కలు ఉడకబెడుతున్నాను పచ్చడికి కూరకి అని. ఈ ఉసిరికాయలు చూసేసరికి చారు పెట్టుకుంటే బాగుండు అనిపించింది. చూస్తాను మరి వీళ్ళని బట్టి చేస్తా. పొయ్యి మీద ఉడికించిన పొట్లకాయ ముక్కల్ని నీళ్ళు వంచేసి చల్లారనిచ్చి గట్టిగా పిండేసి ముక్కల్ని పక్కన పెట్టుకుని ఉడకబెట్టిన శనగపప్పుతో ఇలా పొడి పొడిగా కూర వండాను. కొన్ని ముక్కల్ని గరం మసాలా వేసి వండా. కొన్ని పొట్లకాయ ముక్కలతోనేమో పచ్చడి చేశాను కొంచెం కొబ్బరి వేసి. రెండు బాగున్నాయి. నా ఛానల్లో అసలు చాలా రెసిపీస్ ఉన్నాయి పొట్లకాయలు. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి.